గవర్నమెంట్ వచ్చి 10 నెలలు పూర్తవుతుంది, దాని మీద మీ అభిప్రాయం సార్?
పర్లేదు, మన ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం పర్లేదు, 100 రెట్లు మేలు,
గతంతో పోలిస్తే
100% మేలు.
ఎందుకు అంత మేలు అంటారు?
మేలంటే ఆ ప్రభుత్వానికి ఆ ప్రభుత్వం సరి పట్టించుకోలేదు, ప్రభుత్వం పట్టించుకుంది. చాలామంది హ్యాపీగా ఉన్నారు,
ప్రజలు కూడా మంచి చేస్తారని వీళ్ళు ఓట్లు వేశారు,
మంచిగా ఉన్నారు, హ్యాపీగానే ఉన్నారు, బాగానే ఉన్నారు. చేయని చేయపోని ముందు ప్రజలు బాగున్నారు, హ్యాపీగా ఉన్నారు, అది కావాల్సింది.
బాగుంటమే కావాలి.
అది
జగన్మోహన్ రెడ్డికి Chandrababu Naidu కి ఇద్దరి మధ్య తేడా అంటే ఏం చెప్తారు సార్?
తేడా అంటే ఏం లేదు, అతను మంచివాడే. కాకపోతే అతను చెప్పుడు మాటలు మొత్తం ఈ జిల్లా ఉన్నారు చెంచాగాళ్ళు, వాళ్ళ వల్ల ఆయన పట్టించుకోవట్లేదు. ఇప్పుడు ఈయనేమో సొంతంగా ఇద్దరు ముగ్గురు పవన్ కళ్యాణ్ ఉన్నాడు కాబట్టి ముగ్గురు కలిపి బ్రహ్మాండంగా హ్యాపీగా ప్రభుత్వం బాగా నడుపుతున్నారు. అది మెయిన్.
మీరే చెప్పారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గురించి, ఆయన పనితీరు ఎలా ఉంది?
ఎవరు ఆయనకేమే రాజా కింగ్. ఇంకా భవిష్యత్తులో కూడా ముందుకు వెళ్ళొచ్చు, టాప్ రేంజ్కి వెళ్ళొచ్చు, అయినా ఒక అవుతి కూడా సీఎం కూడా అవ్వచ్చు, చెప్పలేము కూడా.
అంటే కలిసి 15 ఏళ్ళు కలిసే ఉంటామని చెప్తున్నారు ఆయన.
100% అవుతే కూడా అవ్వచ్చు కూడా, చెప్పలేము కూడా సీఎంగా.
బాబు గారే ముఖ్యమంత్రిగా ఉండాలని ఆయన కోరుకుంటున్నారు.
పవన్ కళ్యాణ్ కూడా సీఎం అయితే కూడా అవ్వచ్చు కూడా, 100% అవ్వచ్చు. ఎందుకంటే ఆయనకు ఆ టాలెంట్ ఉంది.
ఓకే
ఫస్ట్లో ఎవరు గుర్తించలేదు, ఇప్పుడు దిగిన తర్వాత పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అని చెప్పి సినిమా హీరో పక్కన పెట్టాడు. ముందు మెయిన్ అతను కెపాసిటీ బాగా మార్కెట్లో ఫుల్గా ఉంది, చేయగల కెపాసిటీ ఉంది దానికి.
ఓకే. అయితే వైసీపీ ఏం చెప్తుందంటే రెడ్ బుక్ పరిపాలన చేసింది ఈ ప్రభుత్వం వైసీపీ ఆరోపణ చేస్తున్నారు. దానిలో ఎంతవరకు నిజముందంటారు? అండ్ అక్రమ కేసు పెడతారని వాళ్ళు చెప్తున్నారు.
అది అవన్నీ నమ్మశక్యం కాదు, అవన్నీ
ఓకే.
చెప్పలేము అది, కానీ అది నమ్మశక్యం కాదు అవన్నీ. అది ఇప్పుడు ప్రభుత్వం అయితే బాగుంది, రాష్ట్ర పరిపాలన బాగానే ఉంది.
మరి మన రాష్ట్రంలో
మన తెలంగాణ కంటే 100% మేలు.
ఇంకా మన రాష్ట్రంలో చాలా సమస్యలు ఉన్నాయి, అమరావతి కానీ పోలవరం కానీ, అవన్నీ పూర్తి చేస్తారని ప్రజలు
సంవత్సరం అంటే ఇప్పుడు ప్రభుత్వం మారింది, ఆయన చేతికి వచ్చి సంవత్సరం కాలేదు కాబట్టి ఇప్పుడు కాకపోతే 6 నెలలు కాదు సంవత్సరం మారేదే బ్రహ్మాండం ఉండేది హ్యాపీగా.
ఈ 5 ఏళ్లలో పూర్తి చేస్తారా బాబు గారు?
100% అవుద్ది గ్యారంటీగా, సక్సెస్ అవుద్ది గ్యారంటీగా. అమరావతి 100% అవుద్ది,
ఫైనల్గా ఒక్క మాటలో ఏం చెప్తారు సార్ ఈ ప్రభుత్వం గురించి, కూటమి ప్రభుత్వం గురించి?
నెంబర్ 1.
ఓకే. ప్రభుత్వం వచ్చి 10 నెలలు పూర్తయింది, ఏమనిపిస్తుంది? అని ఒకసారి చేయడం
మంచిదే, బాగానే ఉంది, బాగానే ఉంది, బాగానే ఉంది,
మీ వరకు మీకు నచ్చింది ఈ ప్రభుత్వం అన్న? చేయడ్డు తీసి మీ ఫేస్ కనిపిస్తుంది.
బాగుంది గురు. ఓకే.
ఏం నచ్చిందంటే ఈ ప్రభుత్వం ఇప్పుడు వరకు జరిగిన పరిపాలన మీకేం నచ్చిందంటే కూటమి వచ్చాక?
కోట రోడ్లు బాగుపడ్డాయి, ఇప్పుడే జరుగుతుంది, డెవలప్ జరుగుతుంది.
ఓకే. Chandrababu Naidu కి జగన్మోహన్ రెడ్డికి ఇద్దరి మధ్య తేడా అంటే ఏం చెప్తారు?
తేడానా?
ఆయన ప్రభుత్వం చూశారు గతంలో, ఇప్పుడు ఈయన చేస్తున్నారు, అంటే ఈయన కొత్త కాదు చేసేది, బట్ వీళ్ళిద్దరి మధ్య తేడా జగన్కి Chandrababu Naidu కి మీకు అనిపించింది అన్న వాళ్ళిద్దరి మధ్య తేడా అంటే ఏం చెప్తారు? ప్రధానంగా పరిపాలనలో కావచ్చు, వాళ్ళు మాట్లాడే ఏదైనా కానీ,
పరిపాలన నేనే పద్ధతి మాట్లాడితే ఆయన కొంచెం పరిపాలన అంటే ఏంటి? పరిపాలన గురించా?
పరిపాలన కావచ్చు, వాళ్ళకి వాళ్ళిద్దరి గురించి ఎలా ఉంటుందని. ఇప్పుడు జగన్ చూసారు ఆల్రెడీ 5 ఏళ్ళు, ఇప్పుడు Chandrababu Naidu ని చూశారు. సో వాళ్ళిద్దరిని చూస్తే వాళ్ళిద్దరి మధ్య తేడా అంటే ఏం చెప్తారు?
మనకి రాజకీయం తెలియదు గురు చెప్పడం.
అలా కాదు కన్నా, అసలు వాళ్ళిద్దరిని ఇప్పుడు మీకు ఇద్దరు వ్యక్తుల గురించి చెప్పారు, జగన్ Chandrababu Naidu, వాళ్ళిద్దరి గురించి చెప్పాలంటే తేడా, వాళ్ళిద్దరి మధ్య ఉన్న తేడా అంటే ప్రధానంగా ఏం చెప్తారు అన్నా? నా వైపు.
తేడా అంటే మనకి తెలియదు గురు, చెప్పు నా గురించి.
ఓకే సరే. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఉన్నాడు కూటమిలో, డిప్యూటీ ఆయన పనితీరు ఎలా ఉంది ఇప్పటివరకు?
ఆయన బాగానే ఉంది, బెస్ట్.
అన్న కొంచెం నా వైపు చూసి మాట్లాడండి.
ఆయన బాగానే ఉంది, బెస్ట్గా ఉంది, బాగానే ఉంది. అవి మంచి
మరి ఎలా ఉండొచ్చు రానున్న రోజుల్లో? అయినా 4 సంవత్సరాలు ఉంది ఇంకా టైము.
చూద్దాం, టైం ఉంది కదా.
మీరు ఏమనుకుంటున్నారు, ఎలా చేస్తారనుకుంటున్నారు?
చేస్తారు, కంగారు ఉంది, చేస్తారు కాక నిదానంగా. అప్పుడే మొన్న కొంచెం 10 నెలలు అవుతుంది, చేస్తారు.
అంటే ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తారా అంటే?
నిదానంగా రేపు మేకే తల్లికి వందనం అంట, అవును చెప్పారుగా.
అవును చెప్పారు, అసెంబ్లీలో చెప్పారు.
తర్వాత రైతు భరోసా గురించి నిదానంగా ఒకటి ఒకటి వస్తూ ఉంటాయి.
అయితే మరి అక్రమ కేసులు పెడుతున్నారని చెప్పి వైసీపీ వాళ్ళు అంటున్నారు అన్న, ఎంతవరకు నిజముంది అందులో?
ఏ ప్రభుత్వం ఉంది అంతే, ఇది వాళ్ళు పెట్టారు వీళ్ళు పెట్టారు, అంత కరెక్టే. దీన్ని కొత్త ఉంది ప్రభుత్వం గురించి. వాళ్ళు మా ప్రభుత్వం అన్నప్పుడు వీళ్ళు పడతారు, ప్రభుత్వం వచ్చినప్పుడు వాళ్ళు పెడతారు, అంత మామూలే.
ఓకే, ఫైనల్ ఒక్క మాటలో నేను అడగను, మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ ప్రభుత్వం గురించి ఏం చెప్తారు, కూటమి ప్రభుత్వం గురించి?
ఏ బాగుంది, ఫస్ట్ టైం పరిపాలన బాగుంది.
ఓకే ఓకే, కూటమి ప్రభుత్వం వచ్చి 10 నెలలు పూర్తయింది, ఎలా ఉంది ప్రభుత్వ పనితీరు?
బాగానే ఉంది. ప్రస్తుతం అయితే బాగానే ఉంది,
మీ వరకు మీకు ఎలా అనిపించింది ప్రభుత్వ పనితీరు?
పర్లేదు, బాగానే ఉంది.
జగన్కి Chandrababu Naidu కి మధ్య తేడా అంటే ఏం చెప్తారు?
ఆయన డెవలప్మెంట్ చేయలేకపోయారు, ఇంకొద్ది కొద్ది నిదానంగా డెవలప్మెంట్ చేస్తారు,
ఎలా
గ్యారంటీ.
మరి రానున్న రోజుల్లో ఎలా ఉండొచ్చు?
రానున్న రోజుల్లో ఇంకేం చెప్పేది ఏం లేదు దీంట్లో. ఎందుకంటే ఆయన ఏవో చెప్పాడు, రోడ్లు వేయించారు, ఆటోలు చాలా ఇబ్బంది పడ్డారు, చాలా రోడ్లు లేక రోడ్లు వేస్తున్నారు ఎక్కడెక్కడ కొద్దిగా గొప్ప పర్లా.
అంటే ఈ కూటమిలో డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు కూడా ఉన్నారు. డిప్యూటీ సీఎం Pawan Kalyan పనితీరు ఎలా ఉంది?
పనితీరు అంటే కొత్త కదా, చేస్తారు. ముందు 10 ఏళ్ళు బాగా నలిగి నెక్స్ట్ ఈ 10 ఏళ్ళ దాకా ఆయన అనుకున్నట్టు Chandrababu Naidu సీఎం 15 సంవత్సరాలు కావాలని అనుకుంటున్నారు ఆయన కూడా, మేము కూడా అలాగే అనుకుంటున్నాను. ఆయన దాంట్లో నెక్స్ట్ ఆ 15 ఏళ్ళ తర్వాత ఫ్యూచరు, ఇప్పుడు నేను ఆయన ఒకలాగా ఉండలేం కదా, తర్వాత నెక్స్ట్ 15 సంవత్సరాలు అయిన తర్వాత సీఎం Pawan Kalyan అవ్వచ్చు.
ఓకే, అంటే ఈ 15 ఏళ్ళు కలిసే ఉంటామని Pawan Kalyan సాక్షాత్ చెప్పారు.
15 సంవత్సరాలు కూడా గ్యారంటీగా ఉంటారు.
Pawan Kalyan వరకు మాట్లాడితే ఆయన పనితీరు ఎలా ఉందంటే?
ఆయన పనితీరు కూడా బాగానే ఉంది. ఇప్పుడు గ్రామాల్లో ఆయన కష్టపడి పేద ప్రజలకి అందరికీ డబ్బులు సహాయం చేసినారు. ఏ ప్రభుత్వం అలాగా ఏ నాయకుడు చేయలేని పని ఓ Pawan Kalyan చేశాడు.
సొంత డబ్బులు.
సొంత డబ్బులు సినిమాలు చేసి ఎవరి దగ్గర చేయి చాపకుండా కష్టపడిన సొమ్ముతో ఇంటి ఇచ్చాడు.
అయితే
అంతకన్నా ఇంక ఇచ్చే నాయకుడు ఎవరూ లేరు.
ఓకే, మరి ఈ ప్రభుత్వం వచ్చాక అక్రమ కేసులు పెడుతున్నారు, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని చెప్పి వైసీపీ ఆరోపణ చేస్తుంది, ఎంతవరకు నిజం?
అలా అనుకుంటే వాళ్ళు ఎన్ని అరాచకాలు చేశారు. వాళ్ళు చేసింది ఓ Pawan Kalyan వాళ్ళ మిస్సెస్ని వాళ్ళ ఫ్యామిలీని తిట్టచ్చా? పోసాని మురళీకృష్ణ కానీ, అసలు గుడివాడ కొడాలి నాని కానీ, అమర్నాథ్ కానీ వీళ్ళందరూ తిట్టే స్థాయి ఉందా?
కొడాలి నాని.
జన సైనికులు ఉన్నారు, అభిమానులు ఉన్నారు, మరి వాళ్ళని వదిలేస్తే Pawan Kalyan మరి వాళ్ళు ఎంత? అలా అనుకుంటే ఎవరి ధర్మం వాళ్ళు చేస్తున్నారు.
ఓకే
ఇప్పుడు పోసాని మురళీకృష్ణ మళ్ళీ అలా రెచ్చిపోయి తిట్టాడు, అనబగిస్తాడు. ఎవడైనా సరే అనబగించక తప్పదు.
ఓకే, మరి ఫైనల్గా బాబాయ్, రానున్న రోజులు ఎలా ఉండొచ్చు? ఇప్పుడు అమరావతి కానీ పోలవరం కానీ సమస్యలన్నీ ఉన్నాయి.
అవును, చేస్తున్నారుగా. ఇప్పుడు రాజధాని కావాలనేగా మన రేపు మనం నరేంద్ర మోడీ గారితో పెట్టి డబ్బులు కొట్టిస్తున్నారు. అలాగే డెవలప్మెంట్ అమరావతి కూడా శంకుస్థాపన కూడా పిలిపిస్తున్నారు, చేస్తున్నారు, డబ్బులు వస్తున్నాయి, నిధులు వస్తున్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేసి వెళ్ళిపోయారు కదా. చేసిన దాన్ని ఒకటి ఒకటి క్లియర్ చేయాలి, టైం పట్టుద్ది. ఇప్పుడు వెంటనే ఒకదాని మీద ఒకటి చేసి చేయాలంటే ఎవరు చేయలేరు. అది
ఫైనల్గా ఒక మాటలో ఏం చెప్తారు ఈ ప్రభుత్వం గురించి? ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం గురించి.
ఈ కూటమి ప్రభుత్వం అయితే సూపర్, 100% బాగానే జరుగుతుంది.
ప్రభుత్వం వచ్చి 10 నెలలు అయింది, ఎలా ఉంది మీకు?
బాగానే ఉన్నామయ్యా. ఇంకేం చేయ
అంతే, ఈ 10 నెలల కాలం మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు పింఛన్లు ఇస్తున్నాడు అయ్యా తెల్లారిపాటికి వచ్చి, అదే సంతోషం.
మంచిది.
మరి అది
మరి జగన్కి Chandrababu Naidu కి ఇద్దరి మధ్య తేడా అంటే ఏం చెప్తారు?
అవన్నీ నాకు తెలుసు అయ్యా.
అలా కాదుగా, గతంలో ఆయన చేశాడు, ఇప్పుడు ఏం చేస్తున్నాడు, వాళ్ళిద్దరి మధ్య తేడా అంటే.
ఆయన 3 ఏళ్ళు ఇచ్చాడు, ఈయన 4 ఏళ్ళు ఇస్తున్నాడు. ఇక అదే తేడా.
మరి ఎలా ఉండొచ్చు రానున్న రోజుల్లో?
ఏమి ఎట్టుండదో, ఎవడు అదృష్టం ఎట్టుండదో.
అంటే ఇంక 4 సంవత్సరాలు ఉంది, ఎన్నికల గురించి కాదు, ఈ 4 ఏళ్ళు చెప్పిన పథకాలన్నీ కూడా
ఉన్నాయి. మరి నాకు తెలుసు
మీకు అనిపించింది పెద్దమ్మా? ఇప్పుడు 4 ఏళ్ళు ఆర్టీసీలో ఫ్రీ అన్నారు ఆడవాళ్ళకి, ఎంతమంది ఉంటే అంతమంది 1500 అన్నది ఏమి చేస్తారంటారా?
నాకు పర్లేదయ్యా.
అంటే
ఎవరు చేస్తున్నాడు? ఫ్రీ ఏడుంది.
చేస్తా అని ఈసారి వచ్చే నెల నుంచి అంటున్నారు. మరి
మరి ఆ చేస్తే చేయని అనుకోవటం, చేసినప్పుడు చేసినట్టు. మరి ఇళ్ళ స్థలాలు ఇస్తాను అన్నాడు, అది లేదు ఇది లేదు. పింఛను మటుకు కంటిన్యూగా అందుతుంది, పర్వాలేదు దాని గురించి.
ఫస్ట్ తారీఖున. Thanks పెద్దమ్మ.
నమస్తే.
బాగున్నారా? ఈ ప్రభుత్వం వచ్చి 10 నెలలు అయింది, కొత్త ప్రభుత్వం వచ్చి ఎలా అనిపిస్తుంది?
బాగున్నాం. హ్మ్. హ్మ్. ఎలా ఉందండి? అందరూ ఏందంటే అంతా ఏందంటే మన రాష్ట్రం మనమే వెనకబడిపోయినాము. 75 సంవత్సరాలు వెనకబడిపోయినాము. ఎవరొచ్చినా ఏందంటే మన కాడ ముఖ్యంగా డబ్బు లేదు.
ఓకే,
కాపోతే ఏందంటే కాబోయే రాజులు ఏందంటే పిల్లలు ఇప్పుడు ఈ ఉచిత పథకాలన్నీ ఏమి ఉండకూడదు. పిల్లలు ఎప్పుడు ఎడ్యుకేషన్ ఎప్పుడు లైన్‌లో ఉంటుందో, వాళ్ళని ఎప్పుడు చదువుకున్న వాళ్ళకి వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయో వాళ్ళే కుటుంబాన్ని పోషిస్తారు.
మెయిన్ అది.
అంతేగాని ఈ ఉచిత పథకాలన్నీ పెట్టి లేనిపోయినవన్నీ చేసి పిల్లల ఎడ్యుకేషన్ ఆగిపోయి చదువుకొని పిల్లలు అందరూ నిరుద్యోగులు అయిపోతున్నారు. వాళ్ళు ఎప్పుడైనా కానీ కాక వాళ్ళు ముందుకొస్తే వాళ్ళు రూపాయి సంపాదిస్తే వాళ్ళ కుటుంబం బాగుపడుద్ది.
మరి కొత్త ప్రభుత్వం అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తుంది కాబట్టి ప్రజలు ఓట్లు వేశారు, చూసే ఉంటారు కదా, అని డెవలప్మెంట్ చేస్తారని చెప్పి.
అది అది బాగానే చేశారు. డెవలప్మెంట్ అంతా చేస్తున్నారు. డబ్బు లేదు, అన్నీ సమకూర్చుకోవాలి కదా. మన కుటుంబంలోనే మనం అన్ని వస్తువులు తెచ్చి కుటుంబం చేయలేము సంసారం.
కష్టం ఇది.
రాష్ట్రాన్ని మొత్తం చేయాలంటే ఎవరి వల్ల కాదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఐడియా వస్తుంటుంది.
ఇప్పుడు అదే అడగబోతున్నా, జగన్కి Chandrababu Naidu కి ఇద్దరి మధ్య తేడా అంటే ఏం చెప్తారు?
అది. హ్మ్. తేడా ఏముందంటే అతను ఏంటంటే పేదలకి కాసి ఒకరు కరోనాలో రూపాయి పెట్టాడు. ఇతను ఏంటంటే ఏదైనా పిల్లలకి డెవలప్మెంట్ చేయాలా, ఫ్యాక్టరీలు పెట్టాలా, రోడ్లు నీట్గా ఉండాలా, పక్కన పారిశ్రామికవేత్తలు రావాలా అని ఆలోచిస్తున్నాడు ఈయనది.
మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పరిస్థితి ఆయన పనితీరు ఎలా ఉందండి?
ఏమండి, Pawan Kalyan ఏంటంటే షార్ట్ కట్ మనిషి అండి ఆయన.
Pawan Kalyan పనితీరు.
అతని విషయం ఏంటంటే అతను రూపాయి కాజేసుకునేవాడే కానీ ఆయన ఏంటంటే ఒకరంటే పడ్డం, ఒకరి చేత అనిపించుకోడు.
ఓకే ఓకే.
అతను ఏంటంటే ముక్కుసూటి మనిషి. అది
మరి ఈ ప్రభుత్వం వచ్చాక అక్రమంగా కేసులు పెడుతున్నారని చెప్పి వైసీపీ అంటుంది, ఎంతవరకు నిజముంది ఇందులో?
ఏమండి, వాళ్ళ హయాంలో వాళ్ళు చేస్తారు, వీళ్ళ హయాంలో వీళ్ళు చేస్తారు. అది జరిగేది ఫస్ట్ ఉండేది.
ఫైనల్గా ఒక మాటలో ఈ కూటమి ప్రభుత్వం పనితీరు ఎలా ఉందంటే ఏం చెప్తారు?
పర్వాలేదండి, బాగానే ఉంది.
చాలా thanks బాబాయ్. నెల పరిపాలన మీద మీ అభిప్రాయం?
బాగానే చేస్తున్నాడు. బాగానే ఉందమ్మా,
మీ వరకు మీకు నచ్చిందా అంటే ఈ ప్రభుత్వ పనితీరు?
నచ్చింది.
గతంలో ఉన్న జగన్కి ఇప్పుడున్న చంద్రబాబుకి ఇద్దరి మధ్య తేడా అంటే ఏం చెప్తారు?
ఏముంది, ఈ రోడ్లు గట్ట పోతున్నాడు కదా, అన్ని చేస్తున్నాడు. అప్పుడు పోయలేదు, ఇప్పుడు పోతున్నాడు, బాగానే చేస్తున్నాడు.
మీకు ఎవరి పరిపాలన నచ్చింది? జగన్ నచ్చిందా, Chandrababu Naidu పరిపాలన నచ్చిందా?
మాకు ఇదే కావాలని ఇదే తెచ్చుకున్నాం, బాగా చేస్తాడని.
ఎందుకు? ఓకే. మరి డిప్యూటీ సీఎం Pawan Kalyan ఉన్నారు, Pawan Kalyan పనితీరు ఎలా ఉందంటే?
ఏం మాకు అది తెలుదు, చంద్రబాబు నాయుడే తెలుసు.
ఈయన కూడా ఉన్నారు కదా, Pawan Kalyan కూడా ఉన్నారు కదా కలిసి వాళ్ళతో.
ఉన్నారు కానీ మాకు చంద్రబాబు నాయుడే.
ఆయన చెప్పిన పథకాలను చేస్తారా అంటే Chandrababu Naidu గారు?
అదేమో పిల్లలకే తాతీగా చేస్తాడు, ఇప్పుడే చేయడు కదా.
ఆడవాళ్ళకి ఆర్టీసీలో బస్ ప్రయాణం ఫ్రీ అన్నారు, ఏదైతే ఉందో పిల్లలకి చేస్తామని చెప్తున్నారు.
అన్నీ ఒకసారి చేయలేడు కదా, ఒక్కొక్కటి ఒకటి తాతీగా చేస్తాడు.
మీకు నమ్మకం ఉంది? ఎందుకు అంత నమ్మకం చంద్రబాబు గారి మీద?
నమ్మకం అదంటే ఎప్పటి నుంచో ఉంది.
ఓకే. మరి ఎలా ఉండొచ్చమ్మా రానున్న రోజుల్లో? రానున్న రోజుల్లో ఎలా ఉండొచ్చు అంటారు?
దైవదానం, జనాన్ని బట్టి బాగా చేస్తే మళ్ళీ అదే వచ్చేది, మనుషులను బట్టి ఉంటుంది.
ఓకే. అవునులే, మీ వరకు మీరైతే చేస్తారనుకుంటున్నారు. మొత్తంగా ఒక మాటలో ఏం చెప్తారు ఈ ప్రభుత్వం గురించి ఫైనల్గా?
అంతే అంతే, బాగుంది.
బాగుందా బాగాలేదంటే? ఓకే.